జగన్ సార్ నాయకత్వం, జగన్ సార్ నాయకత్వం, అన్నా సార్ నాయకత్వం, అన్నా సార్ నాయకత్వం.
రెడ్డి గారి నాయకత్వం, YSR, YSR, YSR Congress party, YSR Congress party. జై జగన్,
జై జగన్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్. హరినాథ్ రెడ్డి గారి నాయకత్వం, మనారెడ్డి సార్ నాయకత్వం, సతీష్ నాయకత్వం, జై జగన్. అమ్మా, మీరు కూడా ఒక్కరు ఈ పక్కన రండి అమ్మా. ఒక్కరన్నా రండి పక్కన లేడీస్. అట్లా పట్టుకోండి మీరు. అమ్మమ్మ రా.
స్థానికంగా ఉన్నటువంటి ప్రజల పాలనను, ప్రజల యొక్క మనోభావాలను గుర్తుపెట్టుకోకుండా నిరంకుశ వైఖరితో వ్యవహరిస్తున్నటువంటి అప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకులకందరికీ సవాలు విసురుతూ ఒక దమ్మున నాయకుడు ఆవిర్భవించినటువంటి party YSR Congress party. YSR Congress party స్థాపించినటువంటి అతి కొన్ని రోజుల్లోనే ఆ పార్టీకి మద్దతున్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా రాజీనామా చేపించి 18 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే 16 మంది ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి దమ్మున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర విభజన వల్ల 2014లో అధికారంలోకి రాకపోయినప్పటికీ 2019లో విజయ దుందుభి మోగించి రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ లేని రకంగా 175కు 151 స్థానాలు సాధించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజల యొక్క క్షేమం, ప్రజల యొక్క సంక్షేమానికి పెద్దపీటలు వేసి ప్రతి ఒక్క సామాన్య పౌరుడి యొక్క జీవిత ప్రమాణాలు పెరిగే రకంగా దాసోహం చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందజేసి అందరి బతుకుల్లో కూడా వెలుగు, ఆనందాన్ని నింపినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని నాయకుడు జగన్మోహన్ రెడ్డి. 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో ఈ యొక్క గొప్ప నాయకుని మీద ఒక దుష్ప్రచారము, అబద్ధాలన్నీ చేసుకొని ఇక్కడటువంటి అన్ని పార్టీలు ఏకమై వాళ్ళకున్నటువంటి ధనము, వాళ్ళకున్నటువంటి పత్రికల్లో ఉన్నటువంటి పలుకుబడి, కోట్ల కోట్లు ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళు చేసేటువంటి దుష్ప్రచారాలు, వాటితో పాటు వాళ్ళు చెప్పినటువంటి సాధ్యం కానటువంటి హామీలన్నీ చూసి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. కానీ అధికారం కోల్పోయినటువంటి 9 నెలలకే ఈరోజు ఎక్కడ చూసినా జగనే మా నాయకుడు, జగన్ నాయకత్వం ఉండాలా, జగనే మా సీఎం అని చెప్పి ప్రజల నుంచి ఎక్కడ చూసినా ఆ యొక్క పిలుపు వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రజలకు ఉన్నటువంటి మమకారం ఈరోజు బయటపడుతూ ఉంది. తప్పకుండా ఏ రోజు ఎన్నికలు చెప్పి పెడితే ఆ రోజు జమిలి ఎన్నికలు అంటున్నారు. బహుశా 2 సంవత్సరాల్లో 2027లో, 2027 ముందు ఏ ఎన్నికలు జరిగినా, స్థానిక సంస్థలు జరిగినా, ఏ ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించడం గ్యారంటీ. ఈ యొక్క ద్రోహులు, నయవంచకులు, ప్రజలకు తప్పుడు వాగ్దానాలు చేసేటువంటి నాయకుల పట్ల ఇప్పటికే ప్రజలంతా విపరీతమైనటువంటి కోపాలతో ఉన్నారు. ఏ రోజు సమయం వస్తే ఆ రోజు ఈ పార్టీలకన్నిటికీ బుద్ధి చెప్పేటువంటి రోజులు వస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు అన్ని రకాల వసతులు కావాలన్నా, అన్ని సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా, ఉన్నత విద్య, ఉచిత విద్య కావాలన్నా, మంచి ఆరోగ్యం, మంచి హాస్పిటల్స్ కావాలన్నా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందనేటువంటి నినాదం ఈరోజు ఎక్కడ చూసినా ప్రతి ఒక్క సామాన్య మానవుని దగ్గర కూడా ఇదే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క రోజును పురస్కరించుకొని గడిచిన 9 నెలలుగా జరుగుతున్నటువంటి అలసత్వాన్ని వదిలిపెట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా తిరిగి పార్టీకి పూర్తి పూర్వ వైభవం వచ్చేదానికి నడుం బిగించారు. ఇది ఒక మంచి శకునం. తప్పకుండా ఏ రోజు ఎలక్షన్ జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి ఈ రాష్ట్రంలో అధికారం రావడం ఖాయం. జై జగన్.